భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారంలో ప్రస్తుతం భీమవరం నియోజకవర్గంలో అయినా అండ్ స్టేట్ వైడ్గా కూడా ఇది చర్చనీయాంశం అవుతూ ఉంది. అండ్ భీమవరం నియోజకవర్గం అంతవరకు టీడీపీ వర్సెస్ జనసేనగా ఈ వ్యవహారం అయితే సాగుతూ ఉంది. వాస్తవానికి ఈ డిఎస్పీ మీద ఉప ముఖ్యమంత్రి గారు అంత సీరియస్గా ఎస్పీతో మాట్లాడి అంత సీరియస్గా బయట ప్రకటన రిలీజ్ చేసి ఆయన మీద చర్యలు నివేదిక కోరడం దాని వెనక చాలా తతంగమే నడిచింది అని జనసేన పార్టీకి సంబంధించి ఈవెన్ ఇక్కడ ఎమ్మెల్యే ఎవరైతే ఉంటారో అక్కడ టీడీపీనే ఆయన, అంతకుముందు తర్వాత జనసేనలోకి వచ్చి బీఫామ్ తీసుకుని జనసేన ఎమ్మెల్యే ఆయన, జనసేనకు సంబంధించిన ఎమ్మెల్యే అయినా అక్కడ స్థానిక నాయకత్వం అయినా పేకాట శిబిరాలు నిర్వహించుకుంటూ ఉంటే వాళ్ళ పేకాట శిబిరాలు నిర్వహించకుండా ఇటు రఘురామకృష్ణంరాజు గారికి అనుకూలంగా ఉన్న వాళ్ళవి ఆ పేకాట శిబిరాలు మాత్రమే ఆయన ఎంకరేజ్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు అని ఫస్ట్లో ఇద్దరిని ఎంకరేజ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత రకరకాల ఆధిపత్యాలు డిఎస్పీ గారు రఘురామకృష్ణంరాజు గారి వైపు మొగ్గేలా చేశాయి అని అప్పటి నుంచి రాజుగారికి చాలా సన్నిహితంగా ఉంటూ వస్తూ ఉన్నారు అని అందుకే రఘురామకృష్ణంరాజు గారు కూడా ఓపెన్గానే ఆయనకు క్లీన్ చిట్ ఇచ్చారు. ఈ మొత్తం ఎపిసోడ్లో జనసేన అయితే ఎట్టి పరిస్థితులైనా డిఎస్పీ మీద చర్యలు తీసుకోవాల్సిందే అని చెప్పి పట్టుబడుతూ ఉన్నారట. జనసేన ఎమ్మెల్యే కూడా మాట్లాడుతూ మా మా అధ్యక్షుడు మాట్లాడింది మొత్తం నిజాలే, మా ఉప ముఖ్యమంత్రి మాట్లాడింది, డిఎస్పీ మీద చర్యలు తీసుకోవాల్సిందే, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం మాకు లేదన్నారు. మరో జనసేన కీలక నేత కొత్తపల్లి సుబ్బరాయుడు అయితే కాపు కార్పొరేషన్ చైర్మన్గా కూడా ఉన్నట్టున్నారు. ఆయన అయితే అసలు రఘురామకృష్ణరాజు గారికి తొందర ఎందుకు, తొత్తర ఎందుకు, ఆగాలి కదా, అవునండి విచారణ చేయమన్నా ఎస్పీ ఆ పని చేస్తూ ఉన్నారు, ఆయన ఎందుకు క్లీన్ చిట్ ఇచ్చేది, ఏమంత తొందర ఎందుకు, ఆగలేరా, ఆయన చేసింది కరెక్ట్ కాదు రఘురామకృష్ణరాజు గారు అని చెప్పి ఆయన ఓపెన్గానే మాట్లాడుతూ ఉన్నారు. ఎస్పీ గారు అయితే విచారణ చేస్తూ ఉన్నామని చెబుతున్నారు. అండ్ డిఎస్పీ అయితే పేకాట శిబిరాలు చాలా చోట్ల మూసేయించాం కదా, ఆ మూసేయించిన కోపంతో ఎవరో రచ్చ చేస్తూ ఉన్నట్టున్నారు, ఇంతకు మించి నేను ఇంక విచారణ జరుగుతుంది కాబట్టి ఎక్కువ మాట్లాడలేను, విచారణ అయిపోయిన తర్వాత నివేదిక ప్రభుత్వానికి వెళ్తుంది కదా అప్పుడు తెలుస్తుంది అని చెబుతూ, బట్ పేకాట శిబిరాలు ఎక్కడైతే మూసేశామో ఎవరివైతే మూసేశామో వాళ్ళ కోపంతో మాత్రమే నా మీద ఏదో అరుస్తున్నట్టున్నారు, నా మీద ఏదో కంప్లైంట్ చేసినట్టున్నారు అని అంతకుమించి ఎక్కువ మాట్లాడను ఇప్పుడు అని చెప్పి డిఎస్పి చెబుతూ ఉన్నారు. అండ్ స్థానిక టీడీపీ శ్రేణుల నాయకత్వం అయితే ఏంటిది, ప్రతి దగ్గర జనసేన వాళ్ళ మాట వినాల్సిన అవసరం ఏముంది, మన పార్టీ వాళ్ళకి ఏమైనా తాకట్టు పెట్టేయాలా, లోకల్గా రా కొన్ని పరిణామాలు కానీ పరిగణలోకి తీసుకోవాలి కదా. వాళ్ళు ఇక్కడ ఎమ్మెల్యే ఉండి ఉన్నంత మాత్రాన ఇంక మొత్తం అంతా మేమే చలామణి చేస్తాం, మిగతా వాళ్ళు ఎవరు ఏం యాక్టివిటీస్ ఉండకూడదంటే ఎట్లా కుదురుతుంది? మాది నాయకత్వం కూడా చాలా విషయాలు పరిగణలోకి తీసుకొని ఇక్కడ నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి లోకల్ టీడీపీ నాయకత్వం కూడా అయితే చెబుతూ ఉన్నారు. వెరసి మొత్తం మీద ఈ డిఎస్పి మీద వేటేస్తే ఉప ముఖ్యమంత్రి మాట పై చేయనట్లు అక్కడ ఉన్నటువంటి టీడీపీ వెనకడుగు వేసినట్లు. అండ్ రఘురామకృష్ణంరాజు గారు ఆ తర్వాత పరిణామాలను చాలా కీన్గా కాన్సన్ట్రేట్ చేసుకుంటూ తర్వాత చాలా విషయాలు ఆయన లేవనెత్తచ్చు. ఇప్పటికిప్పుడు డిఎస్పీని బదిలీ చేసిన, డిఎస్పీ మీద వేటేసిన తర్వాత ఎవరో ఒకరు రావాలి కదా, అప్పుడు జరిగే ప్రతి పరిణామాన్ని కూడా రఘురామకృష్ణంరాజు గారు లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు చాలా కీన్గా కాన్సన్ట్రేట్ చేసి అబ్జర్వ్ చేసి ఆ తర్వాత ఇంకా చాలా సినిమా ఉండొచ్చు. సరే, చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత ఈ డిఎస్పీ వ్యవహారం మీద మరోసారి చర్చించబోతూ ఉన్నారట. ఒకటి రెండు రోజుల్లో ఎస్పీ నివేదిక కూడా ఇవ్వబోతూ ఉన్నారట. మరి ఇక్కడ జనసేన అధ్యక్షుడిది పై చేయి అవుతుందా, ఉప ముఖ్యమంత్రిది, లేకపోతే తెలుగుదేశం ఆచితూచి వ్యవహరించి ఇప్పటివరకు ఈ ఇష్యూని అయితే సా ఎట్లా సెటిల్ చేసినట్లు చేసేసి నిదానంగా ఏమైనా బదిలీ చేస్తారా, ఎవరిది పై చేయి అవుతుందో చూడాలి. మొత్తం మీద జనసేన వర్సెస్ టీడీపీగా భీమవరం కాన్స్టిట్యున్సీలో అయితే ఎపిసోడ్ సెంట్రిక్గా విమర్శలు ప్రతి విమర్శలు సాగుతూ ఉన్నాయి.